నమస్తే, welcome to Meta News. Mega versus Allu family మధ్య ఇంకా మంటలు ఆరలేదా? ఫ్యాన్స్ మధ్య రచ్చ కంటిన్యూ అవుతున్న pushpa అరెస్టు తర్వాత అనూహ్య పరిణామాలైతే చోటు చేసుకున్నాయి. Pushpa 2 ప్రీమియర్ సమయంలో సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట కేసులో allu arjun అరెస్ట్ అయి జైలుకు వెళ్లటం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. జాతీయ స్థాయిలో కూడా చర్చ జరిగింది. సినీ ప్రముఖులు మాత్రమే కాదు, ఈ అరెస్టు పట్ల రాజకీయ నాయకులు సైతం స్పందించారు. allu arjun అరెస్టును ఖండిస్తూ పోస్టులు పెట్టారు. పుష్పను జైల్లో పెట్టడంపై మొత్తం ఇండస్ట్రీ కదిలొచ్చింది. allu arjun జైలు పరిణామాలతో మెగా బ్రదర్స్ చిరంజీవి, నాగబాబు అల్లు వారింటికి వెళ్లి పరామర్శించారు. అంతేకాదు, పుష్పకు సంఘీభావం తెలుపుతూ సినీ ప్రముఖులంతా పరామర్శ యాత్ర చేశారు. జైలుకెళ్ళొచ్చాడని చాలామంది tollywood సెలబ్రిటీలు, దాదాపు అందరూ యంగ్ హీరోలు, దర్శక నిర్మాతలు బన్నీని కలిశారు. మరుసటి రోజు allu arjun కూడా చిరంజీవి, నాగబాబును కలిశారు. దీంతో మెగా ఫ్యామిలీతో అల్లు అర్జున్కు ఉన్న మనస్పర్ధలు తొలగిపోయినట్టే అని అంతా అనుకున్నారు. కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో పాటు మెగా యంగ్ హీరోలు allu arjun విషయంలో కనీసం స్పందించకపోవటం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. జైలు నుంచి విడుదలయ్యాక బన్నీని చూడటానికి మేనత్త సురేఖ వచ్చారు తప్ప అల్లు ఇంటికి మిగతా మెగా కుటుంబ సభ్యులు ఎవ్వరూ రాలేదు. మెగా కుటుంబంలో యంగ్ హీరోలు రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయి దుర్గా తేజ్, వైష్ణవ్ తేజ్ అల్లు అర్జున్ను అసలు పట్టించుకోనేలేదు. కనీసం ఒక ట్వీట్ కూడా వేయలేదు. తన స్నేహితుడు రానా దగ్గుబాటి పుట్టినరోజు సందర్భంగా ఒక ట్వీట్ వేసిన రామ్ చరణ్ allu arjun అరెస్టు గురించి ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు, ట్వీట్ కూడా చేయలేదు. దాంతో అల్లు వారికి మెగా హీరోస్ మద్దతు తెలపకపోవడం పైన రకరకాలుగా ప్రచారం అయితే జరుగుతుంది. Mega family versus Allu Arjun వివాదం ఎప్పటి నుంచో నడుస్తుంది. ఇక mega family versus Allu fans మధ్య వైల్డ్ ఫైర్ అనే చెప్పాలి. గతంలో allu arjun సినిమా ఫంక్షన్లో మొదలైన ఈ తతంగం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ ఏడాది ఏపీలో జరిగిన ఎన్నికల పుణ్యమా అని రెండు కుటుంబాల మధ్య రచ్చ మరింత రగులుకుంది. 2024 ఎన్నికల్లో మెగా కుటుంబం అంతా పవన్కు అండగా జనసేన తరపున ప్రచారం చేస్తే allu arjun మాత్రం వైసీపీ అభ్యర్థికి మద్దతుగా క్యాంపెయినింగ్ చేశాడు. దీంతో మెగా ఫ్యాన్స్, జన సైనికులు అల్లు ఫ్యామిలీ పైన భగ్గుమన్నా అటు అల్లు ఆర్మీ మెగా ఫ్యాన్స్ కు ధీటుగా కౌంటర్లు ఇస్తూ వచ్చింది. ఇక మెగా వర్సెస్ అల్లు వారి వెంట దూరం కూడా బాగా పెరిగింది. ఇటీవల pushpa 2 సినిమా అంత భారీ అంచనాల మధ్య విడుదలవుతున్నప్పుడు కూడా మెగా ఫ్యామిలీ అసలు దీనిపైన పెద్దగా స్పందించలేదు. కాకపోతే ఏపీలో pushpa సినిమాకు టికెట్లు పెంచుకోవడానికి పర్మిషన్ మాత్రం దొరికింది. దీంతో అటు AP CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్కు allu arjun కృతజ్ఞతలు తెలిపాడు. అంతకు మించి అర్జున్ కూడా తన సినిమా ప్రమోషన్లో ఎక్కడా మెగా ఫ్యామిలీ ఊసే ఎత్తలేదు. పైగా pushpa 2లో ఎవడ్రా బాస్, ఎవడికి బాస్ అనే డైలాగులు మెగా ఫ్యామిలీని ఉద్దేశించే పెట్టారంటూ అల్లు అబ్బాయిపై మెగా ఫ్యాన్స్ తీవ్ర స్థాయిలో ఆగ్రహానికి గురయ్యారు. సీన్ కట్ చేస్తే allu arjun అరెస్ట్తో మెగాస్టార్ చిరంజీవి, నాగబాబు బేష్దాలను పక్కన పెట్టేసి అల్లు వారింటికి వెళ్లారు. తానేం తక్కువ అన్నట్టుగా బన్నీ దంపతులు కూడా ఆ ఇద్దరి ఇళ్లకు మాత్రమే వెళ్లారు. మిగతా వాళ్ళ ప్రస్తావన ఎక్కడా చేయలేదు. ఇది కూడా ఇప్పుడు టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. అటు సోషల్ మీడియాలో అల్లు మెగా ఫ్యామిలీస్ మధ్య ఇంకా వార్ తగ్గలేదనే కామెంట్స్ కూడా వినబడుతున్నాయి. అయితే ఈ వాదనను పలువురు అభిమానులు ఖండిస్తున్నారు. మెగా ఫ్యామిలీ హీరోలు వారి వారి సినిమాల్లో బిజీగా ఉన్నారని, అందుకే రాలేకపోయారని చెప్తున్నారు. ఫోన్ చేసి పరామర్శించారని అంటున్నారు. ఇది ఇలా ఉంటే allu arjun జైలు నుంచి విడుదల చేయించేందుకు చిరంజీవి అటు న్యాయపరంగా ఇటు రాజకీయ పరంగా తన పలుకుబడిని ఉపయోగించారనే కథనాలు కూడా వెలువడ్డాయి. మరోవైపు allu arjun కలవడానికి pawan kalyan హైదరాబాద్కు స్పెషల్ ఫ్లైట్లో కూడా వచ్చారనే ప్రచారం జరిగింది. కానీ హైదరాబాద్కు వచ్చిన pawan kalyan వెంటనే తిరిగి వెళ్ళిపోయారు. డిప్యూటీ సీఎం అవడం వల్ల pawan kalyan తన అధికార కార్యక్రమాల్లో బిజీగా ఉన్నాడని చెబుతున్నా అర్జున్ పైన జనసేనాని ఫుల్ ఫైర్లో ఉన్నాడని అంటున్నారు. ఇటీవల అటవీ శాఖ కార్యక్రమంలో కూడా pushpa సినిమా పైన pawan kalyan హాట్ కమెంట్స్ చేశారు. ఎన్నికల్లో జనసేనకు వ్యతిరేకంగా పనిచేసిన allu arjunను పరామర్శిస్తే ఫ్యాన్స్ ఆగ్రహానికి గురి కావడంతో పాటు తప్పుడు సంకేతాలు వెళ్లే అవకాశాలు ఉన్నాయని పవన్ ఆగిపోయారు. అందుకే పవన్ దూరంగా ఉన్నాడని కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. మరోవైపు పవన్ను కలవాలని చిరంజీవి allu arjunకు సూచించినట్లుగా ఇండస్ట్రీలో ప్రచారం అయితే సాగుతుంది. అటు ఐకాన్ స్టార్ కూడా పవన్ను కలవడానికి అమరావతి వెళ్తారని వార్తలు వచ్చాయి. అయితే allu arjunే స్వయంగా తనను కలవాలనుకున్నా కూడా pawan kalyan అపాయింట్మెంట్ ఇవ్వడం లేదనే పుకార్లు కూడా ఇప్పుడు షికార్లు చేస్తున్నాయి. అందులో ఎంతవరకు నిజముందో కానీ పవర్ స్టార్, ఐకాన్ స్టార్ల మధ్య గ్యాప్ ఇంకా కంటిన్యూ అవుతుందని మాత్రం tollywood కోడే కూస్తుంది. మెగా అల్లు కుటుంబాలు ఎడమకం పెడముఖంగానే ఉండటం, చిరంజీవి, నాగబాబు మినహా మెగా హీరోలు allu arjun అరెస్టు విషయంపై స్పందించకపోవడం చూస్తుంటే ఇరు కుటుంబాల మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయన్న అంశం tollywood వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతుంది. ఇతర మెగా హీరోలందరూ allu arjunని పక్కన పెట్టడంతో మెగా ఫ్యామిలీలో ఉన్న ఈగో సమస్యలు ఇప్పట్లో పరిష్కారమయ్యే సీన్ కనిపించడం లేదంటున్నారు. అటు మెగాస్టార్ గాని తమ్ముడు pawan kalyan గాని allu arjun విషయంలో స్పందించకపోవడమే మంచిదని కొందరు ఇండస్ట్రీ పెద్దలు గుసగుసలాడుకుంటున్నారట.
సంధ్యా థియేటర్ ఘటన రెండు తెలుగు రాష్ట్రాలను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. రేవతి అనే మహిళ మృతి చెందిన కేసులో allu arjun చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. నాంపల్లి కోర్టు allu arjunకు 14 రోజులు రిమాండ్కు పంపడంతో ఆయన చంచల్గూడ జైలుకు వెళ్లాల్సి వచ్చింది. ఆ తర్వాత హైకోర్టు ఇచ్చిన మధ్యంతర బెయిల్తో ఒక రాత్రి జైల్లో ఉన్న తర్వాత allu arjun బయటకు వచ్చారు. శ్రీతేజ్ను కలవలేకపోతున్నందుకు విచారం వ్యక్తం చేశారు allu arjun. ఆ కుటుంబానికి అండగా ఉంటారని చెప్పారు. ఉద్దేశపూర్వకంగా జరగలేదని, అనుకోకుండా జరిగిన ఘటనని చెప్పుకొచ్చారు. అటు మృతురాలి భర్త కూడా ఈ కేసులను విత్డ్రా చేసుకుంటామని అన్నారు. అయినప్పటికీ ఈ కేసు ఇంతటితో ముగిసేలా లేదు. ప్రస్తుతం ఈ కేసులో స్క్వాష్ పిటిషన్ పైన వాదనలోని బన్నీకి బెయిల్ ఇచ్చింది Telangana high court single bench. Allu Arjun bail రద్దు కోరుతూ హైదరాబాద్ పోలీసులు సుప్రీంకోర్టును ఆశ్రయిస్తారని కూడా ఒక టాక్ అయితే వినిపిస్తుంది. allu arjun సంధ్యా థియేటర్కు వెళ్లేందుకు పోలీసులు అనుమతి ఇవ్వలేదంటూ ఒక రిపోర్ట్ కూడా బయటకు వచ్చింది. అటు సీఎం రేవంత్ రెడ్డి కూడా allu arjun చెప్పా పెట్టకుండా థియేటర్ వద్దకు పోవడం వల్లే ఒక వ్యక్తి చనిపోయారని అన్నారు. మరో బాలుడు ప్రాణాలతో కొట్టిమిట్టాడుతున్నాడని చెప్పారు. పోలీసులు సైతం allu arjunకు పర్మిషన్ ఇవ్వలేదని చెప్తున్నారు. ఇప్పటికే థియేటర్ యాజమాన్యం, మేనేజర్లు, స్టాఫ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సంధ్యా థియేటర్ లైసెన్స్ సైతం రద్దు చేస్తారని తెలుస్తోంది. ప్రస్తుతం తొక్కిసలాట ఘటనలో మృతి చెందిన రేవతి కొడుకు కిమ్స్లో చికిత్స పొందుతున్నాడు. పరిస్థితి సీరియస్గా ఉందని వైద్యులు చెప్తున్నారు. పోలీసులు సుప్రీంకోర్టుకు వెళ్లి బెయిల్ రద్దయితే మాత్రం మళ్లీ pushpaకు జైలుకు వెళ్లే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో allu arjun నెక్స్ట్ స్టెప్ ఏం వేస్తారు అనేదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారిపోయింది. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీకు తెలుసు కదా ఏం చేయాలో. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి.